నమస్కారం ఫ్రెండ్స్ అందరికీ. జై భీమ్, జై ఇన్సాన్, జై పూలే. జ్ఞానంతో వర్ధిల్లుదాం. స్వామి వివేకానంద కావచ్చు, ఛత్రపతి శివాజీ మహారాజ్ కావచ్చు, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కావచ్చు, ఇలా అనేక మంది మేధావుల ఆలోచనలు ఎలా ఉన్నాయి, అసలు ఈ సమాజంలో నేడు జరుగుతున్న అభివృద్ధి ఎలా ఉంది అని బాగా ఆలోచించండి. అసలు లోపం ఎక్కడో కనిపిస్తుంది. ఒకటే సూరన్న చేసే పోరాటం ఒకటే ఒకటి, don't sale your vote. నీ ఓటును అమ్ముకోకు, నీ ఓటు చాలా విలువైంది అని ప్రచారం చేస్తున్నా. బాగా గమనించండి, ఓటు చాలా విలువైందని చెప్పేవాళ్ళు చాలామంది తక్కువ మంది. ఓ ఈరోజు బాగా ప్రశ్నిస్తారు, ఓ పిచ్చి పిచ్చిగా కండువాలు మోస్తారు, జెండాలు మోస్తారు, దండాలు వేస్తారు, కుర్చీలో కూర్చోబెడతారు, అనేక రకాల కార్యకర్తలు చేస్తారు. కానీ అర్ధరాత్రి ఒక రాజకీయ నాయకుడు దగ్గర వచ్చి ఇంటి తలుపు తట్టినప్పుడు 500కో 1000 రూపాయలు ఇస్తే అమ్ముడు పోతారు. అరే మా నాయకుడు దేవుడు రావని ఓటేస్తారు, అతన్ని గెలిపిస్తారు. గెలిపించిన తర్వాత అభివృద్ధి జరగకపోతే నోరు మూసుకొని కూర్చుంటారు. అవునా కదా? అసలు ఓటర్లు మహానటులు అని నేను ప్రయత్నం చేసి పాలిటిక్స్ అనే పుస్తకం రాశాను. అనేక సార్లు నేను ఈ విషయంలో పోలీస్ స్టేషన్లో వెళ్ళాను, కేసులు నమోదయ్యాయి, అనేక మంది ఇబ్బంది కూడా పెట్టారు. అయినా కూడా నా పోరాటం ఆగకుండా చాలామంది నా పాలిటిక్స్ పుస్తకం చదువుతున్నారు, చాలామంది రాజకీయాల్లో స్థిరంగా ఉంటున్నారు కూడా. ఏదేమైనప్పటికీ వారందరూ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఓటు నమ్ముకోకండి ఫ్రెండ్స్, మీ కాళ్ళు పట్టుకొని చెప్పే మాట ఒకటే, రానున్న ఎన్నికల్లో ఓటును అమ్ముకోకుండా చట్టసభల్లో ప్రశ్నించే యువకుల్ని, పార్లమెంట్లో ప్రశ్నించే గొంతుల్ని పంపండి అని నేను వేడుకుంటున్నాను. కానీ అసలు అది అదృష్టం ముందులో తెలియదు. కానీ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా పట్టభద్రులు కూడా 1000 రూపాయలకి, 500 రూపాయలకి ఓటుకు నోటు తీసుకొని గెలిపించారట. సిగ్గుచేటు, చాలా దారుణం అది. ఓకే, let's ఇంకో విషయం బాగా గమనించండి. వార్తలు ఒకలా ఉంటాయి, వాస్తవాలు ఒకలా ఉంటాయి. ఈరోజు ఒక పేపర్లో ఒక వార్త, ఒక స్కామ్ వచ్చిందంటే అది మరుసటి రోజు రాదు. ఎందుకంటే పేపర్ అమ్ముడు పోయి ఉంటుంది, భారీ ఎత్తున అమ్ముడు పోయి ఉంటుంది. ఇలాంటి వార్తలు చాలా ఉన్నాయండి. ఈరోజు వస్తే రేపు దానికి కంటిన్యూషన్ రాదు. బాగా గమనించండి, తెలివితో మేధావులు తెలివితో ఆలోచించండి. కేసీఆర్ పవర్ స్కామ్ వచ్చింది, ఇప్పుడు వస్తుందా? రావట్లే. ఏమైంది మరి? గొర్రెల స్కామ్ తెరపైకి వచ్చింది, మరి ఇప్పుడు రావట్లే, ఏమైంది మరి? మేడిగడ్డ ప్రాజెక్టు 1,00,000 కోట్ల అవినీతి తెరపైకి వచ్చింది, ఇప్పుడు రావట్లే, ఏమైంది మరి? మరి ఇప్పుడు ఏమొస్తుంది? ఇప్పుడు ఏమొస్తుంది తెర మీదకి? డిఎస్సి నోటిఫికేషన్ వస్తుంది. టీవీ ఛానల్స్ ఇప్పుడు ఏం చూపిస్తున్నాయి? లావణ్య రాజ్ తరుణ్ ముద్దులు ముచ్చట్లు రొమాన్స్, విడాకులు, గొడవలు ఇది చూపిస్తున్నాయి. మరి డిఎస్సి గురించి చూపించడం మర్చిపోయింది. అంటే ఏమైంది? ధృవ సినిమాలోనే మరీ మరి చెప్పారు, ధృవ సినిమాలో మనం చూస్తే కనుక ఒక విషయాన్ని కప్పిపుచ్చడానికి ఇంకో విషయాన్ని తెర మీదకి లేస్తుంది. అది మెయిన్ పేపర్ హెడ్లైన్గా మారుతుంది మిత్రులారా. అది బాగా ఆలోచించండి. It's my humble request.
సూరన్న ప్రజల కొరకు పోరాటం చేసే వ్యక్తి, ప్రశ్నించే గొంతు. ఇది గన్ షాట్. గర్వంగా ధైర్యంగా గుండెల మీద సాక్షి చేసి వచ్చి గుండెల మీద చేయి చెప్తున్నా నేను. ఎవరికి అమ్ముడు పోకుండా ఉద్యమం చేస్తున్నా. లెట్స్ చూద్దాం. శుద్ధపూస మాటలండి. ఎమ్మెల్యేలు, ఎంపీలు, రాజకీయ నాయకులు మాట్లాడే మాటలన్నీ సాంప్రదాయిని, సుప్పిని, శుద్ధపూసని ఇట్లుంటాయి. వాస్తవం ఇది. చూడు ఇక్కడ ఏమంటానంటే, బీజేపీలోకి బీఆర్ఎస్ ఎంపీలు నలుగురి చేరికకు రంగం సిద్ధం, టీడీపీ తరహా ఫార్ములా రిపీట్ అని ఎక్కడ వచ్చింది వార్త? నేను బాగా అసలు పేపర్లు ఎట్లుంటాయని నేను చెప్తా, బాగా వినండి. చూడండి ఇక్కడ ఇది దిశ పేపర్లో ఏమొచ్చిందంటే, దిశ పేపర్ నాకు తెలిసి బీజేపీకి కొమ్ము కాస్తుంది అనుకుంటా. చూడు, బీజేపీలోకి బీఆర్ఎస్ ఎంపీలు నలుగురి చేరికకు రంగం సిద్ధం, టీడీపీ తరహా ఫార్ములా రిపీట్ అని ఇక్కడ వచ్చింది. ఓకేనా? రైట్, ఓకే. ఈ పేపర్ ఇట్లా వచ్చింది, దిశ పేపర్. తర్వాత మనం V6 వెలుగులో చూద్దాం. V6 వెలుగులో ఏముంటుంది? ఇగో ఈయనేమంటాడు, కాంగ్రెస్ ఎజెండా ఫిరాయింపులే, రాష్ట్రంలో బీజేపీనే ప్రత్యామ్నాయం. అంటే పార్టీ నాయకులందరూ దుర్మార్గులే, కాంగ్రెస్ ఎజెండా ఏంటి? పార్టీ ఫిరాయింపులే. మరి బీజేపీ అక్కడ ఈ పేపర్లో ఏమొచ్చిందండి? సారీ, దిశలో ఏమొచ్చింది? బీజేపీలోకి బీఆర్ఎస్ ఎంపీలు. మరి ఇక్కడ పార్టీ ఫిరాయింపులు జరుగుతున్నాయి కదా, మరి ఇక్కడ పార్టీ ఫిరాయింపులు జరగట్లేదా? మరి దీని గురించి మాట్లాడరు. అంటే మీ పార్టీలో వస్తే మాత్రం మంచిది, బీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్లో వెళ్తే మాత్రం పార్టీ ఫిరాయింపులు. ఏం కిషన్ రెడ్డి, నువ్వు మంత్రివా కంత్రివా తెలియదా? నీ జాతకం నాకు బరాబర్ తెలుసు, నీ జాతకం మొత్తం తెలుసు, నీ చిట్టం మొత్తం తెలుసు నాకు. చెప్తున్నా కిషన్ రెడ్డి ఖబర్దార్. అరే నేను కాంగ్రెస్కి సపోర్ట్ చేసి మాట్లాడలే. అంటే ఎందుకు ఈ వార్తలు చూడండి ఎట్లా వస్తున్నాయి. ఓకే రైట్, చూద్దాం. బీజేపీలోకి బీఆర్ఎస్ ఎంపీలు నలుగురు చేరికకు రంగం సిద్ధం, టీడీపీ తరహా ఫార్ములా రిపీట్. బీఆర్ఎస్కు వరుస శాఖలు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు కాంగ్రెస్లో చేరుతుంటే రాజ్యసభలో ఉన్న నలుగురు ఎంపీలు బీజేపీలో చేరేందుకు రంగం సిద్ధమైందనే చర్చలు జరుగుతున్నాయి. లోక్సభ ఎన్నికల్లో ఒక్కో ఎంపీని సైతం గెలుచుకోలేకపోయిన బీఆర్ఎస్ ఇప్పుడు రాజ్యసభలో ఉన్న స్థానాలను కోల్పోతున్నది. అసెంబ్లీ ఎన్నికల నాటికి రాజ్యసభలో 7 ఎంపీలుంటే ఇప్పుడు ఆ సంఖ్య 4 పడిపోయింది. జోగినపల్లి సంతోష్, బడుగుల లింగయ్య యాదవ్ పదవీకాలం ముగియడంతో ఆ రెండు కాంగ్రెస్ వశమయ్యాయి. కేశవరావు బీఆర్ఎస్ నుంచి అది వార్త వచ్చింది. ఓకే, కమలంతో కారు పార్టీ రాజ్యసభ పక్షం విలీనం, పార్లమెంట్ బడ్జెట్ సమావేశాలపై పూర్తి. వారే వెళ్తున్నారా, అధినేత పంపిస్తున్నారా? కేటీఆర్, హరీష్ రావు ఢిల్లీ టూర్ పర్యవసానం. కాంగ్రెస్తో యుద్ధమే, ఆ పార్టీ వైఫల్యాలు, హామీల విస్మరణపై పోరు. 15 అంశాలతో బీజేపీ రాజకీయ తీర్మానం. కాళేశ్వరం అవినీతిపై ఫైట్. ఎన్నిసార్లు ఫైట్ చేస్తారు భయ్ కాళేశ్వరం అవినీతిపై? ఎన్నిసార్లు అసలు ఫైట్ చేస్తారు?
ఎన్నిసార్లు ఫైట్ చేస్తారు చెప్పండి కాళేశ్వరం అవినీతిపై? చేస్తూనే ఉండండి, త్వరలో త్వరలో అని అనండి, అవినీతి చేస్తుండండి, మళ్ళీ ఫైట్ చేస్తుండండి. అమ్మ కర్మరా బాబు. బలపరిచిన ఈటెల అరవింద్, రఘునందన్ రావు. ముగిసిన బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సమావేశం అట. నేను సింపుల్ చదువుతున్నా, అంటే ఒక పేపర్లో ఎట్లా వార్తలు వస్తున్నాయి, ఇంకో పేపర్లో ఎట్లా వస్తున్నాయి అది చెప్తున్నా నేను. అంటే పేపర్లు సైతం, నేను పేపర్ అని రాంగ్ అనట్లే, కానీ పేపర్లో వచ్చిన వార్తలు వాస్తవాలు వేరేలా ఉంటాయి అని నేను చెప్తున్నా. ఎగ్జాంపుల్ ఇదే అండి, బీజేపీలో బీఆర్ అంటే పార్టీ ఫిరాయింపులు చేస్తుంది కాంగ్రెస్ పార్టీ దుర్మార్గం అని కిషన్ రెడ్డి చెప్తాడు. మరి నలుగురు ఎంపీలు బీజేపీలో వెళ్తానట, మరి ఆ విషయం మాట్లాడు, అది ఫిరాయింపు కాదా అని ఇట్లా పేపర్ అనాలిసిస్ చేస్తా. ఇగో ఈయన వెళ్ళిండు ప్రకాష్ గౌడ్, రాజేంద్ర ఎమ్మెల్యే, దేంట్లో వెళ్ళిండు? కాంగ్రెస్లో. రేవంత్ రెడ్డికి నిజంగా ఒకటే పని కనిపిస్తుంది, మార్పు మొదలైంది, మార్పు మొదలైంది. ఎక్కడ మార్పు మొదలైంది? రాజకీయ నాయకుల్లో మార్పు మొదలైంది. రాజకీయ నాయకులు చేస్తున్న అవినీతి కప్పిపుచ్చడంలో మార్పు మొదలైంది. రాజకీయ నాయకులు ఒక పార్టీ నుంచి ఇంకో పార్టీ రావడంలో మార్పు మొదలైంది. రాజకీయ నాయకులు చేస్తున్న అవినీతిని బయట పెట్టకుండా కండవా కప్పడంలో మార్పు మొదలైంది. బీఆర్ఎస్ కండవా తీసి కాంగ్రెస్ కండ కప్పుకోవడంలో మార్పు మొదలైంది. ఇంతే తప్ప 7 నెలలుగా ఏం చేస్తున్నావు రేవంత్ రెడ్డి? సూటి ప్రశ్నిస్తున్నా, ఏం చేస్తున్నావు నువ్వు? నేను కిషన్ రెడ్డిని ప్రశ్నిస్తా, రేవంత్ రెడ్డిని ప్రశ్నిస్తా, అందరిని ప్రశ్నిస్తా. What you are doing? ఏం చేస్తున్నావు నువ్వు అసలు? ఎందుకు గెలిపించాం మిమ్మల్ని? ఒకవైపు డిఎస్సి విద్యార్థుల ఆందోళన, అయినా హాల్ టికెట్ డౌన్లోడ్ అవుతున్నాయి, అర్థం చేసుకోండి. 6 నెలల్లో అభయహస్తం పేరుతో 43 పేజీల డాక్యుమెంట్ రిలీజ్ చేశారు గతంలో మీరు. ఏమైంది మరి? ఏ లెక్కలై 30,000 ఉద్యోగాలు ఇచ్చావు, ఎక్కడ ఇచ్చినావు? 0 0 0% మీరు ఇచ్చిన ఉద్యోగాలు. ఉద్యోగాలు ఎక్కడ పోయినాయి? నీళ్ళెక్కడ, నిధులెక్కడ, నియామకాల జాడెక్కడ? నీళ్ళెక్కడ, నిధులెక్కడ, నియామకాల జాడెక్కడ? బతుకును బస్టాండు చేశారు మన రేవంతు. బతుకును బదనాం చేస్తున్నావు. కండువాలు కప్పడం కాదు, కండువాలు కప్పడం కాదు, జర అవినీతి మీద శ్రద్ధ పెట్టు, జర యువకుల బతుకులో మార్పు తీసుకురా. ఎన్నో శాఖలకు పెండింగ్ ఉన్నాయి మంత్రులు, విద్యాశాఖకు లేదు, హోంశాఖ లేరు, అన్నీ నీ దగ్గరనే పెట్టుకొని కథలు. ఒకటే మాట చెప్తున్నా మిత్రులారా, మిత్రులారా, ప్లీజ్ రిక్వెస్ట్, ఇలా ప్రశ్నించే గొంతులు దాడులు చేయడం తప్ప రేవంత్ సర్కార్కి ఏం తెలియదు. ఇప్పుడు అనిపిస్తుంది నాకు, నిజంగా అనిపిస్తుంది. కేసీఆర్ ఉన్నప్పుడు కొంచెం బెటర్ బై అనిపిస్తుంది నిజం. I'm so sorry ఇట్లా అంటున్నాను. ఎంత డిఫరెంట్ అండి ఇది, కాంగ్రెస్ రాజకీయాలు డిఫరెంట్ ఉన్నాయి. అభివృద్ధి చెప్పుడేమో కొండంత, చేసుడేమో గోరంత, ఇట్లున్నది పరిస్థితి నిజం. ఏదో చేస్తాం, ఏదో చేస్తాం, మార్పు అది ఏం లేదు, అంత డొల్లాస్ డొల్లాస్.
బీజేపీకి ఈటల కొత్త కాదు, సామాన్య కార్యకర్త సీఎం అయ్యే ఛాన్స్. పార్టీని నెంబర్ 1 చేసేందుకే 1500 రోజుల ప్రణాళిక. దక్షిణ భారతదేశంలో బీజేపీ బలపడుతున్నది. 13 రాష్ట్రాల్లో కాంగ్రెస్ ఖాతా తెరవలేదు. కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్. రాహుల్ దమ్ముంటే ఓయూలో తిరుగు, ఉద్యమాలను అణిచివేస్తున్న కాంగ్రెస్. కేంద్ర మంత్రి బండి సంజయ్. నువ్వు తిరుగు భయ్, నువ్వు తిరుగు ఓయూలో దమ్ముంటే నువ్వు తిరుగు. నువ్వు మణిపూర్ వెళ్ళి తిరుగు. నువ్వు బండి సంజయ్, నువ్వు మణిపూర్ వెళ్ళి తిరుగు. తిరుగుతావా మణిపూర్ వెళ్ళి? రా సూరన్న స్టూడియో రా, దమ్ముంట్రా రా, నా దగ్గర రా, ఛాలెంజ్ ఇస్తారా. నువ్వు కథ ఏందో, నువ్వు చేసిన అభివృద్ధి చూపి నాకు. కరీంనగర్ నువ్వు వేసిన చూపి. నువ్వు సహాయ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు కావచ్చు, గతంలో ఇప్పుడు పరిపాలించినప్పుడు ఏం చేసినావు, తెలంగాణకు ఏం డిమాండ్ చేసినావు చూపి నాకు. సెక్రటేరియట్ సెక్యూరిటీ మార్పు, త్వరలోనే స్పెషల్ పోలీస్ వింగ్ నుంచి స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్కు గతంలోని ప్రతిపాదనపై సీరియస్ ఆలోచన, త్వరలోనే అధికారిక నిర్ణయం, ప్రజాప్రతినిధులను గుర్తించడంలో లోపమే కారణం. కొత్త రేషన్ కార్డుల జారీపై ఫోకస్. ఎప్పుడు ఫోకస్, ఇక ఫోకస్ నుండి పొజిషన్కి వచ్చేది ఎప్పుడు? ఫోకస్ నుండి పొజిషన్కి వచ్చేది ఎప్పుడు? ఎప్పుడు ఫోకస్. 7 నెలలు అవుతుంది ఇప్పటికీ ఫోకస్. అసలు 6 గ్యారంటీలు అని చెప్పేసి, అభయ హస్తం అని చెప్పేసి మొత్తం దరఖాస్తులు చేయడం కోసం, రేషన్ కార్డుల కోసము, ఇళ్ళ కోసము, పింఛన్ల కోసము, డబల్ బెడ్రూమ్ల కోసము, ధరణిలో మార్పుల కోసం 2-3 పేర్లు ఇస్తే వెళ్ళి ఫోటోలు పెట్టి గ్రామ పంచాయతీలో వెళ్ళి అటాచులు చేసుకొని జిరాక్సులు తీసుకొచ్చి తలకాయ తిప్పాలు తింటే నిజంగానే 20 మార్పు వస్తా అనుకున్నారు. ఏమైంది ఆఖరికి? ఆ పేపర్లు ఏడబోయినాయి. మళ్ళీ త్వరలో ఫోకసా? కర్మరా బాబు. ఇక ఇది మిత్రులు అంటే ఇక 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 ఇజ్జత్ పోతాను నేను చదవలేను ఇక పేపర్ ఇది తీసేస్తాను దిశ. ఏమన్నా అంటే నేను ఎట్లా ఉన్నాయి పేపర్ విధానాలు ఎట్లున్నాయి, వాళ్ళు ఏం చేస్తారు, అసలు సొసైటీలో ఏం జరుగుతుందని చెప్తున్నా అంతే. అగో హైడ్రా పవర్ఫుల్, బలమైన వ్యవస్థగా తీర్చిదిద్దాలని సీఎం రేవంత్ ఆదేశం. గ్రేటర్ హైదరాబాద్లో ప్రభుత్వ ఆస్తుల రక్షణకు ఏర్పాటు. ప్రభుత్వ ఆస్తులు రేవంత్ రెడ్డి గారు రక్షిస్తున్నట్లేదు, నిజం లేదండి, లేదు, గన్షట్ లేదు. చెప్తా, ప్రభుత్వ ఆస్తు ప్రభుత్వానికి ఆదాయం ఎట్లా వస్తుందో నేను చెప్తా, దాన్ని రక్షించే దమ్ము నీకుందా? ఉందా చెప్తా. రోజుకు ఎన్నో కొత్త కొత్త బిల్డింగ్లు అవుతున్నాయి, రోజుకు ఎన్నో ప్రాజెక్టులు వస్తున్నాయి, రోజుకు అనేకమైన నిర్మాణాలు హైదరాబాద్ జరుగుతున్నాయి. కానీ ఆ నిర్మాణాలు అక్రమంగా జరుగుతున్నాయి. మున్సిపల్ కమిషన్లు దొబ్బి తింటాను, జేబులో వేసుకుంటాను, సెట్ బ్యాక్స్ లేకుండా ఇల్లు కడుతున్నాడు, 2 అంతస్తులు పర్మిషన్ తీసుకుని 4 అంతస్తులు కడుతున్నాడు. తద్వారా ప్రభుత్వానికి గండి ఏర్పడుతుంది.
అదే డబ్బు కనుక ఆదాయ రూపంలో కనుక పర్మిషన్ తీసుకుని కడితే కనుక ప్రభుత్వ ఖజానాలో డబ్బు జమ అవుతుంది. కానీ విచ్చలవిడిగా దోపిడీదారికి అవినీతికి అడ్డగా మారుతూ మున్సిపల్ కమిషనర్లు, టీపీఓలు, ఏసీపీలు, అసిస్టెంట్ సిటీ ప్లానర్లు వీళ్ళందరూ దోచుకొని జేబులు నింపుకు అక్రమాలకు అడ్డగా మారుతారు వాళ్ళు. అలాంటి వాళ్ళని ప్రశ్నించు. రక్షణకు ఏం రక్షణ? మొత్తం భక్షణ భక్షిస్తాను వాళ్ళందరూ. దాని కొరకు నేను ఎన్నోసార్లు నేను వేసిన ఫిర్యాదు పెట్టా. ప్రజావాణిలో ఫిర్యాదు, ప్రజా దర్బార్లో ఫిర్యాదు ఇచ్చాం, మున్సిపల్ హెడ్ ఆఫీస్లో ఫిర్యాదు, సిడిఎంఐలో ఫిర్యాదు ఇచ్చాం. ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉంది. ఎందుకు నువ్వు ఎందుకు సీఎంఐ ఎందుకని నేను ప్రశ్నిస్తున్నా. చదవా నేను చదవా ఇదంతా ఎందుకు తెలుసా? అసలు చదివి ఏం లాభం? ఇగో సర్కారు భూములు, చెరువులు, నాలాల సంరక్షణ బాధ్యతలు, ఫ్లెక్సీలు హోంగా తొలగింపు, జరిమానాలు వసూలు కూడా, ట్రాఫిక్ నిర్వహణ, విద్యుత్, తాగునీటి సరఫరా సైతం. దీని నుండి కాదు అసలు ఎక్కువ ఇన్కమ్ వచ్చేది. అసలు అక్రమ నిర్మాణాలు జరుగుతుంది, దాని నుండి ఎక్కువ ఇన్కమ్ వస్తాయి. కమిషన్లు బాగా వెళ్తున్నాయి కమిషన్లకు. అది కొంచెం జర దృష్టి పెట్టండి రేవంత్ గారు. ఇగో కాంగ్రెస్ ఏదంటే ఫిరాయింపులే, రాష్ట్రంలో బీజేపీని ప్రత్యామ్నాయం. కిషన్ రెడ్డి కొంచెం ఉండాలి, దిమాగ్ ఉండాలి కొంచెం అయినా. బీజేపీ నుండి సారీ బీఆర్ఎస్ నుండి నలుగురు ఎంపీలు బీజేపీలో వెళ్తాను, వాళ్ళు శుద్ధ పూసలు. అదే బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్లో వెళ్తాను, ఫిరాయింపులు. ఏం మాట్లాడుతున్నాం? నైనీ కోల్ బ్లాక్ ఓపెనింగ్కు సహకరించండి. ఒడిశా సీఎం మారికి డిప్యూటీ సీఎం భట్టి విజ్ఞప్తి. సానుకూలంగా స్పందించిన మారి 3 నెలల్లో బొగ్గు ఉత్పత్తి ప్రారంభమయ్యే ఛాన్స్. 73 క్వింటళ్ల కల్తీ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ బుద్వేల్లోని స్వాధీనం చేస్తున్న ఎస్ఓటి పోలీసులు. యాసిడ్లు, కెమికల్ వాటర్, సింథటిక్ కలర్లతో తయారీ టెస్టుల కోసం ల్యాబ్ శాంపిల్స్ ఫస్ట్ను బేగం బజారు కిరాణా షాపులో సప్లై చేస్తున్న గుర్తున్నాడు. ఇది బాగా ఓల్డ్ సిటీలో విపరీతంగా ఇలాంటి దందాలు జరుగుతాయి. అల్లము కావచ్చు, బెల్లం కావచ్చు, పిచ్చికాయలు కావచ్చు, ఏమన్నా కావచ్చు, వంట సోడా కావచ్చు, ఇవన్నీ దందాలే. పాల ప్యాకెట్లు దందాలే, అన్ని దందాలు జరుగుతున్నాయి. దొరకబట్టాలి మెల్లమెల్లగా. ఏదో మూసేసినట్టు మూసేసి మళ్ళీ అమ్ముడు పోయి మళ్ళీ తెరవడం కాదు, చర్యలు చేపట్టాలి బరాబర్. 2000 కోట్ల భూదందా వెనుక సూత్రధారులు ఎవరు? గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో విలువైన జాగాలను 58 జీవో కింద కొల్లగొట్టే యత్నం. 900 గజాల చొప్పున 100 మందికి పైగా రెగ్యులేషన్ అప్లై. తెర ముందు బినామీలు, తెర వెనుక బీఆర్ఎస్ పెద్దలు. అక్రమాలను గుర్తు సర్కార్ పట్టాల జారీ నిలిపివేసి ఎంక్వైరీ, బినామీలను అదుపులోకి తీసుకున్న విచారిస్తున్నట్లు. కాంగ్రెస్లోకి బీఆర్ఎస్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ సీఎం రేవంత్ సమక్షంలో చేరిక. నేడు మరో ఎమ్మెల్యే, ఇద్దరు ఎమ్మెల్సీలు జాయిన్ అవకాశం. రేవంత్ రెడ్డికి ఇదే పని, కండువాలు కప్పుకోవడం, కండువా బీఆర్ఎస్ కండువా తీయడం, కాంగ్రెస్ కండువా కప్పడం. వాళ్ళేమో కండువా తీసేస్తారు, ఇతనేమో కండువా కప్పుతాడు. ఇది మార్పు అంటే. అసలైన ఎవరన్నా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మార్పు జరగలేదంటే చెప్పు తీసి కొడతాం. మార్పు బరబ్బర్ జరుగుతుంది. ఇది మార్పు అంటే. ఇది మార్పు. ఎమ్మెల్యేలు చేరడం మార్పు, కండువాలు కప్పుకోవడం మార్పు.
వాళ్ళ అవినీతి కప్పిపుచ్చుకోవడం మార్పు, అభివృద్ధి కోసమే వచ్చానని చెప్పడం మార్పు, నా ప్రజల కోసం పార్టీ మారిన మార్పు, నా ప్రజలే నాకు బలం మార్పు, నేను మళ్ళీ గెలిచా మార్పు, ఇది మార్పు. రేవంత్ చేసిన మార్పు గిదే, వేరేదేం లేదు. డొల్లాస్ ఏం లేదు. అన్ని పథకాలు గంగలు కలిసిపోయినాయి. ఇప్పుడు పట్టండి, చిప్ప పట్టండి, చిప్ప పట్టండి ఇప్పుడు. ఇదండి వార్తలు. ఆదాబులు ఏమొచ్చింది మరి? ఏమన్నా వచ్చిందా? ఓహో, జూన్ 25న రాజ్యాంగ హత్యా దివాస్, ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా కేంద్రం కీలక నిర్ణయం. ఎక్స్ వేదికగా హోంమంత్రి అమిత్ షా ప్రకటన. ప్రజాస్వామ్యం మీడియా గొంతు నొక్కేశారు. మీరు నొక్కలేదా అమిత్ షా గారు? మీరు నొక్కలే ప్రజాస్వామ్యం గురించి? నొక్కలేదా? నొక్కలేదా? మళ్ళీ బిల్డప్ మాట్లాడతాం. మణిపూర్లో జరిగిన విషయాలు తెలియదా? దేశంలో అల్లకల్లోలం సృష్టించలేదా? ఎలక్షన్ టైంలో విదేశీయుల పేరు వాడలేదా? అప్పుడు ప్రశ్నించి అరెస్ట్ చేయలేదా? ఇది కాదు అవినీతి అన్యాయం. బరాబర్ ఓకే, ఎమర్జెన్సీ ప్రకటించండి, కానీ మీరు చేసి శుద్ధ పూసలా. సహకరిస్తాం. ఒడిశా 9లో సింగరేణి తవ్వకాలను సహకరించని భట్టి వినతి. సీఎం చరణ్ మాంజీతో భట్టి చర్చలు, పూర్తిగా సహకరిస్తాం హామీ. క్రేజీకి బెయిల్ అయినా జైల్లోనే. ఈడీ కేసులో బెయిల్ మంజూరు. ఢిల్లీ లిక్కర్ కేసు సుప్రీం మధ్యంతర బెయిల్. తిహార్ జైలులో ఢిల్లీ సీఎం కేజ్రీవాల్. సీఎం మంత్రులను దిగిపోమని చెప్పలేం, కేజ్రీవాల్పై సుప్రీం కీలక వ్యాఖ్యలు. మిగిలిన నలుగురే. త్వరలోనే కాంగ్రెస్లో బీఆర్ఎస్ ఎల్పీ విలీనం. కేసీఆర్ను కలిసేందుకు కష్టాలు పడాల్సిందే. పార్టీని కార్పొరేట్ కంపెనీగా నడిపిన కేటీఆర్, ఎమ్మెల్యేలను ఆయన పురుగులా చూసేవారు. అహంకారం నిరంకుశం ఉన్న చోట ఉండరు. కేటీఆర్ బినామీలు వేల కోట్లు దండుకున్నట్టు ఎమ్మెల్యే దానం నాగేందర్ సంచలన వ్యాఖ్యలు. ఇక నువ్వు ఉంటున్నావు కాబట్టి అట్నే నువ్వు, ఇక తెలియదు ఏముంది. మోడీ సర్కారు కష్టకాలమే, ఎన్డీఏ ప్రభుత్వానికి మనుగడ లేదు, పూర్తికాలం అధికారంలోకి కొనసాగదు. బెంగాల్ సీఎం మమతా బెనర్జీ పవర్ ఉద్దలతో దీదీ వేరువేరుగా భేటీ. మాట తప్పిన కాంగ్రెస్, ఇక బీజేపీ నిజంగా మాట నిలబెట్టుకుంటుంది. మిత్రులారా ఒకటి చెప్తున్నా, బీజేపీ కాంగ్రెస్ బీఆర్ఎస్ ఇవన్నీ మాట తప్పే పార్టీలే. లోన లోట లోట పైన పటపట, ఇవే ఈ వార్తలు చదివి వేస్ట్. ఇదండి మొత్తానికి ఆదాబ్ దిశ V6 వెలుగు వార్తలు వాస్తవాలు. మిత్రులారా ఒకటే చెప్తున్నా, ఉన్నది ఉన్నట్టు చెప్తున్నా. ఎవరో నాకు డబ్బులు ఇస్తారని ఆశించట్లే. వాట్సాప్ గ్రూప్లో అడుక్కుంటా, కానీ బరాబర్ చెప్తున్నా, ఉన్నది ఉన్నట్టు మాట్లాడుతున్నాను. డబ్బులు సంపాదించడం నిజంగా చెప్పాలంటే చిటికలో పని. ఇలా టీవీలు మెయింటైన్ చేసుకుంటూ అద్దు, ఆ డబ్బుతో నేను సరిగా నిద్రపోలేను. నాకు 100 200 ఎవరైతే పంపిస్తారో ఆ డబ్బుతో నేను బతుకుతున్నా, నా రూమ్ రెంట్లు ఈఎంఐలు కడుతున్నా, అంతే తప్ప వాస్తవానికి అమ్ముడు పోయే రకం నేను కాదు. నేను అమ్ముడు పోను. నా పుస్తకం కావాల్సిన వారు తప్పకుండా డిస్క్రిప్షన్లో నంబర్ ఉంటుంది, నంబర్ని సంప్రదించండి. నాకు తప్పకుండా సపోర్ట్ చేసేవారు గూగుల్ పే ఫోన్పే చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ధన్యవాదాలు. Thank you for watching this video. Share చేయడం మర్చిపోకండి.